Hi friends, hi, welcome to my channel Joshfuljyothivlogs. ఈరోజైతే నేను మరో ముగ్గుతోటైతే మీ ముందుకు వచ్చేసాను. ఈ విధంగా నేను ముగ్గు వీడియోలు పెట్టినప్పుడు మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారు. Thanks thanks friends. మీరు ఈ విధంగానే సపోర్ట్ చేస్తే నేను రోజు కూడా ఏదో ఒక ముగ్గు మీకోసం నేను పెడుతూ ఉంటాను. రోజు ఒక వీడియో అయితే అప్లోడ్ చేయడానికి చూస్తాను. Thanks friends, మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారు. మనిషికి రోజు ఏదో ఒక టెన్షన్ తోటి రోజు అయితే వీడియో అప్లోడ్ చేయడం కుదరటం లేదు అనుకుంటాం, కానీ మన లైఫ్ అనేది చాలా సాఫ్ట్గా వెళుతుంది అని ఒక టైం వస్తుంది ఫ్రెండ్స్. ఆ టైం అనేది మనకి తెలియకుండానే మన జీవితంలోకి వచ్చేస్తుంది. అది మనం చేసిన తప్పుల వలన మరి ఏమో తెలియదు, కానీ ఆ టైం వచ్చినప్పుడు అది తట్టుకునే శక్తి మనిషికి ఉందా లేదా అనేది మరి ఆ దేవుడు చూసుకుంటాడో లేదో తెలియదు, కానీ అది తట్టుకునే శక్తిని మాత్రం ఇస్తాడనిపిస్తుంది. ఎన్నో టెన్షన్స్, ఎన్నో సమస్యలు, అసలు వాటిని ఎలా ఫేస్ చేయాలో కూడా తెలియటం లేదు. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా ఒకటే సొల్యూషన్, మీ సపోర్ట్. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా ఎన్నో ఎన్నో వీడియోస్ అయితే నేను చేస్తూ అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు నన్ను ఎంకరేజ్ చేయండి అని నేనైతే అడగటం లేదు, ఎందుకంటే నేను అడగకుండానే మీరైతే నాకు సపోర్ట్ ఇస్తున్నారు ఫ్రెండ్స్. Thanks. ఇది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ప్రతిరోజు కూడా ఏదో ఒక వీడియో అయితే పెట్టడానికి నేనైతే ట్రై చేస్తాను. ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఎలా ఎదుర్కోవాలి, మీ దగ్గర ఏమైనా టిప్స్ ఉంటే కొద్దిగా చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఫేస్ చేసేంత శక్తినైతే ఎవరికీ ఉండదు కదా. ఏదో చేస్తూ ఉన్నాను, పెడుతూ ఉన్నాను అనుకున్నా, కానీ దీనివల్ల చాలా సమస్యలు కూడా వస్తాయని కొద్ది కొద్దిగా తెలుస్తూ ఉంది. యూట్యూబ్ అంటే ఏదో మనీ మనీ వచ్చేస్తుంది అనుకుంటారు, కానీ దానిలో మనం ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ కూడా చాలానే ఉంటాయని ఈ మధ్యనే తెలుస్తూ ఉంది. మనం పెట్టేవాళ్ళు చూసి కామెంట్స్ చేస్తే అది ఎంత బాధగా ఉంటుందో కొద్దిగా మీరు కూడా ఆలోచిస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. మనం చేసే వీడియోస్ అనేవి అందరికీ నచ్చాలని లేదు కదా, నచ్చిన వాళ్ళు చూస్తారు, నచ్చకపోతే వదిలేయండి. అంతేగాని నెగిటివ్ కామెంట్స్ వల్ల ఒక లైఫ్ అనేది చాలా ప్రాబ్లంలో ఉంటుంది. అందుకని నెగిటివ్గా కామెంట్స్ అయితే చేయకండి, ఎవరికి, నాకే కాదు ఎవరికైనా కానీ. ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడి వీడియోస్ పెడుతూ ఉంటారు కదా, అందుకనే చెప్తున్నాను. ప్రతి ఒక్కరి లైఫ్లోనూ ఒక టర్నింగ్ పాయింట్ ఉంటుంది. ఒక యూట్యూబ్ పెడుతున్నారు అంటే వాళ్ళు ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఉంటారని నేను అనుకుంటున్నాను. వాళ్ళందరికీ కూడా మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, అంతేకాని ఈ విధంగా డిస్కరేజ్ చేయకండి. నేనేదో సజెషన్స్ ఇస్తున్నాను అని కాదు, నేను ఫేస్ చేసిందే నేను చెప్తున్నాను. యూట్యూబ్ పెట్టిన వాళ్ళందరూ కూడా ఖాళీగా ఉండి పెట్టిన వాళ్ళు కాదండి, ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి అవన్నీ తట్టుకోలేక పెట్టిన వాళ్ళే. కొద్దిగా ఆలోచించండి friends. Thanks friends, thanks for watching. నేను వేసిన ముగ్గు ఎలా ఉంది? చాలా సింపుల్గా వేశాను. మనం ఫ్రైడే ఫ్రైడే ఇవి ముగ్గు కనుక ఇలాగ ఇంటి ముందు వేసుకుంటే చాలా కలగా.